నమస్తే అండి, నా పేరు పాషా, ఉండే లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట అండి. ప్రస్తుతానికి అయితే ఢిల్లీ ఢిల్లీ అయితే ఉండడం జరిగిందండి. ఈరోజు మీకోసం Ford EcoSport trend plus అండి. Ford EcoSport trend plus variant అయితే ఫస్ట్ అయితే తీసుకురావడం జరిగిందండి. ఆ యాంబియంట్ ఉంటుంది, ట్రెండ్ ఉంటుంది, ట్రెండ్ ప్లస్ ఉంటుంది, టైటానియం ఉంటుంది, titanium plus, titanium option అంటే ఇన్ని వేరియంట్ అయితే ఆ ఈకోస్పోర్ట్ అయితే ఉండడం జరుగుతుంది. ట్రెండ్ ప్లస్ అంటే ఇందులో ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి, ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, ఏబిఎస్ ఉంటుంది. రెండు వేల పదహారు డిసెంబరు మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదిహేడు జనవరి రిజిస్ట్రేషన్ అండి. ఫస్ట్ ఓనర్ కారు. ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ చూసుకున్న చూసుకున్నట్టయితే కేవలం అరవై మూడు వేల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ ఉందండి, కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ ఉంది. బండి నెంబర్తోనే పెట్టడం జరుగుతుంది. రెండు తాళాలు ఉన్నాయి, ఇన్సూరెన్స్ వ్యాలిడ్లో ఉంది. సెకండ్ కీ అయితే అన్యూజ్డ్ అండి. రెండో తాళం అయితే కీ అయితే ఇంతవరకు వాడిన అయితే వాడలేదు. Ford EcoSport trend plus variant, రెండు వేల పదహారు డిసెంబర్ కారు, రెండు వేల పదిహేడు జనవరి రిజిస్టర్డ్ కార్ అండి. రెండు వేల ముప్పై రెండు వరకు దీని ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉండడం అయితే జరుగుతుంది. కేవలం అంటే కేవలం అరవై రెండు వేల కిలోమీటర్ మా అరవై మూడు వేల కిలోమీటర్ మాత్రమే జరిగింది. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. వెహికల్ రన్నింగ్ రన్నింగ్ క్వాలిటీ మాత్రం మీకు ఒక బంపర్ల టచ్ పెయింట్ టచ్అప్లు తప్పించి ఎక్కడ బాడీకి ఎక్కడ టచ్అప్ కాలే, ఎక్కడ కూడా టచ్అప్లు కాలే. ఒక బంపర్ తప్పించి ఎక్కడ కూడా టచ్అప్లు కాదు, మొత్తం కంప్లీట్ ఒరిజినల్ పెయింట్. బండి మాత్రం స్టెప్ని అన్యూజ్డ్, స్టెప్ని కూడా అన్యూజ్డ్. వెహికల్ చాలా బాగుందండి. ట్యాక్సీ కూడా దీనికి తక్కువ వస్తుందండి, ట్యాక్సీ కూడా మీకు చాలా తక్కువ వస్తుంది దీనికి. టైటానియం కంటే దీనికి ట్యాక్సీ తక్కువ వస్తుంది. ఒక అలాయ్ వీల్స్ ఒకటే ఉండవు దీనికి, మిగతా మొత్తం సేమ్ ఉంటుంది. లెఫ్ట్ సైడ్ వ్యూ చూడొచ్చు, త్రీ సిక్స్టీ డిగ్రీస్లో, లెఫ్ట్ ఒకటే కాదు త్రీ సిక్స్టీ డిగ్రీస్లో రౌండ్ అప్లో కారు రౌండ్ అప్లో ఎక్కడ ఎటువంటి స్క్రాచెస్ ఉండవు, మొత్తం ఒరిజినల్ పెయింట్. ఒక బంపర్లకు ప్లాస్టిక్ బంపర్లకు తప్పించి ప్లాస్టిక్ బంపర్ తప్పించి అది కూడా లైట్గా స్క్రాచెస్ ఉండే, అది చేపేయడం జరిగింది. ముందు కూడా నేను చూసిన కారు ఇది, ఆ స్క్రాచ్ ఫస్ట్ ఆ బంపర్ టచ్ అప్ చేపేయక ముందు కూడా చూసాను నేను కారు ఇది. మొత్తం కంప్లీట్ ఒరిజినల్ పెయింట్, ఎక్సలెంట్ ఉందండి కార్ మాత్రం. టైర్లు కూడా మీకు ఇది ఎయిట్ ఎయిటీ పర్సెంట్ టైర్లు ఉన్నాయండి. ఒక ఫ్రంట్ గ్లాస్ ఒక్కటే మారింది, మిగతా గ్లాసులు డోర్లు మొత్తం complete original. Left side door చూడొచ్చు, కంప్లీట్ ఒరిజినల్ అండి. ఇంటీరియర్ మాత్రం కంపెనీ నుంచి వచ్చిన సీట్ కవర్లు వందకి తొంభై నుంచి తొంభై ఐదు శాతం ఉన్నాయి. వంద కూడా అనొచ్చు కానీ ఒక తొంభై ఐదు శాతం వేసుకోండి. రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి, కో డ్రైవర్ ఒకటి ఉంటుంది, స్టీరింగ్లో ఒకటి ఉంటుంది. సీట్లు కంప్లీట్ అంటే షోరూమ్ నుంచి వచ్చిన సీట్లు వందకి తొంభై ఐదు శాతం అంటే మీరు బండి ఎంత రన్నింగ్ అయింది ఏందనేది మీరు అర్థం చేసుకోవచ్చు. పిల్లర్స్ కూడా చూడొచ్చు, పిల్లర్స్ కూడా కంప్లీట్ వచ్చిన రన్నింగ్ బోర్డు పర్ఫెక్ట్ ఉంది. కాలు పెట్టి పెట్టి ఇక్కడ ఆ గీత పడ్డది, అంటే పెయింట్ పోయింది అన్నట్టు అది. అది ఏ కార్ కైనా కామన్ అది.
లెఫ్ట్ సైడ్ డోరు కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ అండి. కారు మాత్రం ఎక్సలెంట్ ఉందండి. కారు ఒక సీల్ కారు ఉన్నట్టే ఉంది బండి. మీరు లైవ్లో చూస్తే మాత్రం వదిలిపెట్టరు. రన్నింగ్ బోర్డు పర్ఫెక్ట్ ఉంది, బాడీ లైన్ పర్ఫెక్ట్ ఉంది. ఈ టైరు మీకు తొంభై శాతంగా టైర్ ఉందండి. వెనకాల సీట్ కవర్లు కూడా వందకు వంద శాతం ఉన్నాయి. కంపెనీ షోరూమ్ నుంచి వచ్చిన సీట్ కవర్లు అంతే ఉన్నాయి. లెఫ్ట్ అండ్ రియర్ వ్యూ చూడొచ్చు, ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. స్టెప్ని అయితే షోరూమ్ నుంచి వచ్చిన స్టెప్ని అట్లే ఉంది, వాడలేదు ఇంతవరకు. అది కూడా చూపిస్తాం మీకు. Ford EcoSport trend plus variant అండి. రెండు వేల పదహారు డిసెంబర్ కారు, పదిహేడు జనవరి రిజిస్ట్రేషను, రెండు వేల ముప్పై రెండు వరకు ఆర్సీ వ్యాలిడేట్ అయితే ఉండడం అయితే జరుగుద్ది. సెకండ్ కీ అన్యూజ్డ్ ఉంది, ఇన్సూరెన్స్ ఉంది. రియర్ వైఫరు, డిఫాగరు ట్రెండ్లో రాదు. రియర్ వైఫరు, డిఫాగరు ట్రెండ్ ప్లస్లో వస్తుంది. Rear wiper, defogger, high mount stop light, roof roof కూడా చూడొచ్చు, కం complete original. Quarter panel punches చూసుకోవచ్చు, కంప్లీట్గా కంపెనీ లేబుల్స్తోనే ఉన్నాయి. Left side quarter panel punches complete original. Dickey dickey కూడా కంప్లీట్ ఒరిజినల్ అండి. డిక్కీ జాయింట్స్ కూడా complete original. Boot space boot space చూడవచ్చు, ఎక్కడ రస్ట్ కానీ ఏది లేదు. టూల్ కిట్ కానీ ప్రతిదీ పర్ఫెక్ట్ ఉంది. జాకీ కూడా ఇంతవరకు వాడలేదండి. ఎందుకంటే మీరు ఇక్కడ చూడవచ్చు, కింద పెడితే జాకీ ఇక్కడ మొత్తం కలర్ పోద్ది, కింద పెడితే మొత్తం కలర్ పోద్ది. జాకీ కూడా ఇంతవరకు వాడలేదు, జాకీ జాకీ వాడలేదు, స్టెప్ని వాడలేదు ఇంతవరకు. ఇంటీరియర్ చూడొచ్చు, ఇంటీరియర్ ఎక్స్టీరియర్ చాలా బాగుందండి కారు. ఈ కార్ తీసుకుంటే ఒక సీల్ కార్ తీసుకున్నట్టండి. మీకు ఒక్క రూపాయి పెట్టుబడి లేదు, ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి పెట్టుబడి లేదు. డైరెక్ట్ తీసుకొని నడుపుకునే విధంగానే ఉంది కారు. జనరల్ సర్వీసింగ్ ఒక్కటి, అదొక్కటి చేయించుకోవాలి మీరు. ఈ కార్ అనే కాదు ఏ కార్ అనేది తీసుకున్నా జనరల్ సర్వీసింగ్ ఒక్కటి చేయించుకోవాలా. చేయించుకొని మీరు ఎవరి దగ్గర తీసుకున్నా జనరల్ సర్వీసింగ్ అనేది సెకండ్ హ్యాండ్ కార్లకు, కార్ అనే కాదు బైక్ అయినా లారీ అయినా బస్ అయినా ఏదైనా సరే జనరల్ సర్వీసింగ్ అనేది ఆయిల్ చేంజ్ అనేది కంపల్సరీ చేయించుకోవాలి. రైట్ సైడ్ వ్యూ ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి, పర్ఫెక్ట్ ఉంది. ఈ టైర్ కూడా మీకు నైంటీ టు హండ్రెడ్ పర్సెంట్గా టైర్ ఉందండి. లైట్గా కనపడి కనపడి చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి చూడొచ్చు. ఒరిజినల్ పెయింట్ అండి, original paint. Right side door complete original, body lining body lining complete original. Bonnet खोल Fazil. Driver side door complete అంటే కంప్లీట్ ఒరిజినల్ అండి. నాలుగు నాలుగు పవర్ విండోస్ వస్తాయి, చైల్డ్ లాక్ ఉంటుంది, మిర్రర్ కంట్రోల్ ఉంటుంది, చాబీ స్టార్ట్ వస్తుంది. డాష్ బోర్డ్ వ్యూ చూడొచ్చు, చాలా నీట్గా ఉంది. ఇలా కూర్చున్నా కూడా మీరు ఒక సీల్ కార్లో కూర్చున్నట్టే ఉంటుంది, మీకు సీల్ కార్లో కూర్చున్నట్టే ఉంటుందండి, అంత బాగుంటుంది. మాన్యువల్ ట్రాన్స్మిషను, గేర్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. రీడింగ్ చూడొచ్చు, అరవై మూడు వేల ఐదు వందల నలభై ఆరు స్టార్ట్ అయిన బండి. ఇంజన్ మాత్రం ఒక సీల్ కార్ ఇంజన్ ఉన్నట్టుందండి.
సీల్ కార్ ఇంజన్ ఉన్నట్టుంది. ఇంజన్ మాత్రం చాలా బాగుంది, చూడొచ్చు. ఆర్పిఎం కూడా పర్ఫెక్ట్ ఉంది. రెండు ఎయిర్ బ్యాగులు, ఇక్కడ స్టీరింగ్లో ఒకటి ఉంటుంది, కో డ్రైవర్కి ఒకటి ఉంటుంది. హారన్ కూడా పర్ఫెక్ట్ ఉంది. స్టీరింగ్ చాలా లైట్ లైట్ వెయిట్, చాలా అంటే చాలా ఫ్రీగా ఊకనే జరుగుతుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. మాన్యువల్ ట్రాన్స్మిషన్, గేర్లు కూడా చాలా ఫ్రీగా ఉన్నాయి, చాలా ఫ్రీగా ఉన్నాయి గేర్లు. క్లచ్ కూడా స్మూత్గా ఉంది క్లచ్. ఏసీ మాత్రం చిల్డ్ ఏసీ అండి, దుమ్ము దులుపుతుంది ఏసీ. ఈకోస్పోర్ట్లో ఏసీ బాగా వస్తుందండి. ఈకోస్పోర్ట్ ఒకటి, క్రేటా ఒకటి, I twenty ఒకటి, కొన్ని కార్లు ఉంటాయి స్పెషల్గా ఏసీ కోసమే తయారు చేసారైందని అనిపిస్తుంటుంది. ఏసీలో అందులో కూర్చొని ఏసీ వేసుకుంటే. ఈకోస్పోర్ట్లో ఏసీ ఏసీ ఒకటి, మ్యూజిక్ సిస్టమ్ ఒకటి విపరీతంగా ఇంకా దాన్ని ఢీకొన్నదే లేదు వేరే కారు, అట్లా ఉంటుంది. బాగా బాగా వస్తుంది ఈకోస్పోర్ట్లో ఏసీ. ఈ టైర్ కూడా ఒక నై ఎయిటీ టు నైంటీ పర్సెంట్గా ఉంది టైరు. ఇంజన్ చూడొచ్చు, ఇంజన్ ఇంకా వాషింగ్ కూడా చేయలేదు, ఎంత నీట్గా ఉందో చూడొచ్చు. ఇంజను అసలు మెరుస్తుంది ఇంజను, వాషింగ్ కూడా చేయలేదండి engine. Right side apron complete original. Bonnet bonnet కూడా కంప్లీట్గా కంపెనీ లేబుల్స్తోనే ఉంది, ఫోర్డ్ కంపెనీది. Right side apron complete original అండి, కంపెనీ లేబుల్స్తోనే ఉంది చూడొచ్చు. ఫ్రంట్ పోర్షన్ మొత్తం ఒరిజినల్, కంపెనీ లేబుల్స్తో ఉంది. ఇంజన్ మాత్రం చాలా సైలెంట్ ఉందండి, ఇంజన్ మాత్రం చాలా సైలెంట్ ఉంది. ఓకే అండి, వెహికల్ పక్కబట్టు. ఓకే అండి, వెహికల్ చూశారుగా, Ford EcoSport trend plus variant అండి. రెండు వేల పదహారు డిసెంబర్ కారు, రెండు రెండు వేల పదహారు డిసెంబర్ మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదిహేడు జనవరి రిజిస్ట్రేషన్ అండి. ఫస్ట్ ఓనరు, కేవలం అరవై మూడు వేల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ ఉంది. రెండు తాళాలు ఉన్నాయి. సెకండ్ కీ అయితే అన్యూజ్డ్ అండి. ఇన్సూరెన్స్ వ్యాలిడ్లో ఉంది. ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ధర వచ్చేసి మూడు లక్షల తొంభై వేలు కడుతున్నారు. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. కారు ఇంటి ముందర ఉన్నా సరే ఒక సీల్ కారు ఉన్నట్టే ఉంటుందండి. సీల్ కార్ ఎట్లా ఉందో అట్లా ఉంది. వెహికల్ మాత్రం ఎక్సలెంట్ ఉంది, వదిలిపెట్టుకోకండి, చాలా బాగుంది. ట్యాక్సీ కూడా మంచి తక్కువనే వస్తుంది. ఎయిర్ బ్యాగ్స్ కూడా టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి మీకు, టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, ఏబిఎస్ ఉంటుంది. ఓకే అండి, thank you for watching Genuine Cars Telangana. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కార్లు ఎవరికైనా కావాలంటే కాల్ చేయండి.